హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ తన్వి మరియు అడవి బాట. ఒక గ్రామంలో తన్వి అనే ధైర్యమైన అమ్మాయి ఉండేది. ఆమెకు అడవి అంటే చాలా ఇష్టం. ఒకరోజు తన్వి కొత్త దారిని కనుగొనాలని అడవిలోకి వెళ్ళింది. దారిలో చాలా ముళ్ళు, రాళ్లు ఉన్నాయి. తన్వి వెళుతుండగా ఒక చిన్న గాయపడిన జింకపిల్ల కనిపించింది. అది కదలలేకపోతోంది. తన్వికి జింకకు సహాయం చేయాలని అనిపించింది. ఆమె ముళ్లను పక్కకు తప్పించి జింకపిల్లకు దారి చేసింది. దానికి నీళ్లు ఇచ్చి జాగ్రత్తగా చూసుకుంది. జింక నెమ్మదిగా కోలుకుంది. జింక కోలుకున్నాక తన్వికి కృతజ్ఞతగా ఒక అందమైన పువ్వును ఇచ్చింది. జింక తన్విని ఒక కొత్త దారిలోకి తీసుకెళ్ళింది. ఆ దారి అందమైన పూలతో నిండి ఉంది. తన్వికి చాలా సంతోషం కలిగింది. తన దయవల్ల కొత్త స్నేహం, అందమైన దారి దొరికాయని అర్థమైంది. అప్పటినుండి తన్వి ఆ అడవిదారిలో ఆడుకుంటూ ఆనందంగా జీవించింది.